ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈ మే నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఈ మాసంలో ఎవరికి ఏ మంచి జరుగుతుంది, ఎవరికి కొంచెంగా అనుకూలంగా లేదు అనేది ఈ మాస ఫలితాల్లో మనం ఇప్పుడు తెలుసుకుంటాం. మే నెలలో ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే సరస్వతీ నది పుష్కరాలు ఒకటి వస్తున్నాయి. అట్లాగే హనుమ జయంతి. అంటే తెలంగాణలో హనుమ జయంతి ఆల్రెడీ చైత్ర పౌర్ణమికి అయిపోతుంది. కానీ ఆంధ్ర సైడు హనుమ జయంతి మే 22న ఉన్నది. అలాగే ఈ వ్యవసాయానికి సంబంధించి అయితే డొల్లు కర్తరి, నిజకర్తరి ఈ మే నెలలో జరుగుతాయి. అది ఎట్లాగంటే 4/5/2025న డొల్లు కర్తరి ఉంటుంది. అట్లాగే 11/5/2025 నుంచి 28/5/2025 వరకు నిజకర్తరి ఉంటుంది. ఈ మే నెలంతా మనకి విపరీతమైన ఎండలు ఉండే అవకాశం అందరికీ అనుభవం. తదుపరి kanya rashi. ఈ రాశ్యాధిపతి బుధుడు. కన్యలో ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి బుధుడు అధిపతి. ఇప్పుడు ప్రస్తుతం కన్యలో కేతు, కన్య లగ్నంగా చేసుకుంటే కన్యలో కేతు, కన్యా రాశిలో కేతు ఉన్నారు. మీన రాశిలో శుక్రుడు, శని, బుధుడు, రాహువు ఉన్నారు. ఈ రాహువు మీన రాశి నుంచి కుంభరాశికి ఈ నెల 19న మారుతారు. అట్లాగే మేషరాశిలో రవి ఉన్నారు, వృషభ రాశిలో గురువు ఉన్నారు. వృషభ రాశిలో ఉన్న గురువు ఈ నెల 15వ తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి మారుతారు. గురువు ఏ రాశిలో అయినా ఒక సంవత్సరం ఉంటారు. ఆయన ప్రతి సంవత్సరం రాశి మారినప్పుడల్లా ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తాయి. ఈసారి మే నెలలో గురువు 15వ తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి మారుతున్నారు కనుక సరస్వతీ నది పుష్కరాలు ఈ మే నెల 15వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు ఉంటాయి. అట్లాగే మే 22వ తారీఖున హనుమత్ జయంతి. అంటే హనుమత్ జయంతి తెలంగాణ వారు చైత్ర పౌర్ణమికి చేసుకుంటారు. కానీ ఆంధ్ర ప్రజలు మాత్రం హనుమ జయంతి ఈ నెల మే 22న చేసుకుంటారు. ఇంకా ఈ వ్యవసాయదారులకి 4/5న డొల్లు కర్తరి, 11/5 నుంచి 28/5 వరకు నిజకర్తలు ఉంటుంది. దీనివల్ల నీటికి ఇబ్బందులు వ్యవసాయదారులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా నీరు దొరకకపోవడం వల్ల వ్యవసాయదారులు ఇబ్బంది పడతారు. అందువల్ల వీళ్ళు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలి. ఈ కన్యా రాశి వారికి ఈ మాసం మరి మంచి యోగదాయకమని కాదు, అట్లాగని బాగలేదనే కాదు, కొంచెం బాగానే లాభ మిశ్రమంగా ఉంటుంది, శుభలాభ మిశ్రమంగా ఉంటుంది. అంటే ఆకస్మికంగా ధన ప్రాప్తి జరిగే అవకాశం ఈ రాశి వారికి ఉంది. అంతేకాకుండా ఆర్థికంగా చాలా అభివృద్ధిలోకి వస్తారు, అనుకూలంగా ఉంటుంది. ఈ మాసం అంతా వీరికి అనుకూలంగా ఉంటుంది. ఎవరికైనా కోర్టు వ్యవహారాలు ఉన్నాయంటే అవి అనుకూలంగా వచ్చే అవకాశం చాలా ఉంది. వ్యాపారస్తులకి చాలా బాగుంటుంది. బుధుడు వ్యాపారానికి కారకుడు. అట్లాగే బుధుడు మీనరాశిలో నుంచి కన్యా రాశిని తన సప్తమ దృష్టితో చూస్తున్నారు కనుక రాశ్యాధిపతి బుధుని దృష్టి ఉంది కనుక వ్యాపారస్తులకు బాగానే ఉంటుంది. అయితే కేతు లగ్నంలో ఉన్నారు కనుక కేతు దేన్నైనా కట్ చేస్తుంటారు కనుక కొంచెం ఆచితూచి అడుగేయవలసిన అవసరం చాలా ఉంటుంది. కేతుకు పరిహారాలు చేసుకుని వీరు ఏ పనైనా ప్రారంభించినట్లయితే, కేతుకు పరిహారం అంటే గణపతికి చేయడమే. మనం ఏ కొత్త పని మొదలు పెట్టినా గణపతికి పూజ చేస్తాం కదా, అట్లాగే ఏదైనా కొత్త పని చేయబోయే వాళ్ళు, విద్యార్థులు సపోజ్ పరీక్షలకు వెళ్తున్నా వాళ్ళు గణపతి ఆలయ సందర్శనం చేసుకోవడము, గణపతి స్తోత్రం చదువుకోవడము చేసి వాళ్ళు కొత్త పని ప్రారంభించినట్లయితే కేతుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే బుధుడు ఆశీర్వచనాలు కూడా వీళ్ళకి దొరుకుతాయి. ఇంకా వీళ్ళకి కొత్త వ్యక్తుల పరిచయాలు జరుగుతాయి. ఎందుకంటే ఇప్పుడు అందరూ కాంపిటీషన్స్ ఎగ్జామ్స్కి వెళ్ళడము, కొత్త క్లాసులు మారడము వల్ల కొత్త కొత్త పరిచయాలు జరుగుతాయి. ఈ పరిచయాలు వీళ్ళకి కొంతమందికి లాభాన్ని, కొంతమందికి నష్టాన్ని చేయవచ్చు. అయితే వీళ్ళు వివేకంతో వాళ్ళ తెలివితేటలు ఉపయోగించి ఏ వ్యక్తి పరిచయం మంచిది, ఎంతవరకు ఏ వ్యక్తితో మనం నడుచుకోవాలి, ఎంతవరకు ఆ వ్యక్తిని నమ్మాలి అనేది వాళ్ళ విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. ఇంకా వీళ్ళకి వ్యవహార జయం, ఏ పని మొదలు పెట్టినా వ్యవహారంలో జయం ఉంటుంది. పేరు ప్రతిష్టలు చాలా బాగా ఉంటాయి ఈ రాశి వారికి. ఇంకా వీళ్ళు స్వశక్తి మీదే పైకి వస్తారు. సంతానం వల్ల సౌఖ్యం ఉంటుంది తల్లిదండ్రులకి. సంతానం వల్ల వీళ్ళకి చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఉంటాయి. అయితే కొంతమందికి గ్రహాలు అనుకూలంగా లేని వాళ్ళకి ధన నష్టం ఉంటుంది. స్థల మార్పులు ఉంటాయి. అంటే డిప్యుటేషన్ మీద వెళ్ళడము లేదా ప్రమోషన్ మీద ట్రాన్స్ఫర్ జరగడం జరగచ్చు, లేదా ఇల్లు కూడా మారడము, లేదా కొత్త ఇంట్లోకి ప్రవేశించడం ఇట్లాంటివన్నీ ఉన్నాయి. అట్లాగే దగ్గర బంధువుల యొక్క మరణం ఒకటి ఈ రాశిలో వారికి వినపడే అవకాశం ఉంది. అది కొంచెం గమనించవలసిన విషయం. అట్లాగే వీళ్ళకి ఆరోగ్యం విషయంలో వస్తే కళ్ళు విషయంలో జాగ్రత్తగా ఉండాలి, జ్వరం వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా ప్రయాణాలు చేసే వాళ్ళకి కొద్దిగా ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయి కనుక వీరు ఒక వెల్లుల్లిపాయని వాళ్ళు వాహనంలో పెట్టుకోవడం లేకపోతే జేబులో వేసుకుని ప్రయాణం చేయడం చాలా అవసరము. ఈ రాశి వారికి ఈ నెలలో ఔషధ సేవనం అయితే తప్పకుండా జరిగే అవకాశం ఉంది. ఇక ఈ రాశి వారు బుధవారం నాడు గణపతి ఆలయానికి వెళ్ళి గణపతికి నేతి దీపం పెట్టడం వల్ల, గణపతి స్తోత్రం చేసుకోవడం వల్ల వీళ్ళకి అంత మంచి జరిగే అవకాశం ఉంది. ఇది ముఖ్యమైన పరిహారంగా చెప్పుకోవచ్చు. మే 22న ఉన్నది. అదేవిధంగా ఈ రాశి మార్పు వల్ల గురువు మిథునంలోకి రావడం వల్ల గురువు పంచమ దృష్టి తులారాశి వారి మీద పడుతుంది. అందువల్ల వీరికి గురు దృష్టి వల్ల వీరికి చాలా మంచి యోగదాయకమైన కాలం అని చెప్పవచ్చు. వీళ్ళు వృత్తి వ్యాపారాలు చాలా బాగుంటాయి. అన్ని వృత్తుల వారికి కూడా ఈ మాసం అనుకూలంగా ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీళ్ళు ఒక మంచి శుభవార్త వినే అవకాశం ఈ రాశిలో వారికి ఉంది. రాజకీయ నాయకులకి ఈ కాలం చాలా బాగుంటుందని చెప్పవచ్చు. వీళ్ళు వివాహ శుభకార్యాలు చేస్తారు. అదేవిధంగా వేరే చోట జరిగే వివాహ శుభకార్యాలకి ఈ రాశి వాళ్ళు అటెండ్ అవుతారు. విద్యార్థులకు మంచి కాలం అని చెప్పవచ్చు. గురుదృష్టి ఉంది కనుక, తులారాశి అధిపతి శుక్రుడు కనుక మంచి మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విద్యార్థులు బాగా కష్టపడినట్లయితే గురు అనుగ్రహం మూలంగా మంచి సీట్లు రావడము, అలాగే ఉద్యోగాన్ని ట్రై చేసే వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావడము అంతా జరుగుతుంది. గురు అనుగ్రహం, గురు దృష్టి ఉందంటే తప్పకుండా ఈ రాశి వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. అందువల్ల అందరూ కూడా గురువును పూజించడము, దత్తాత్రేయుని కానీ లేదా సాయిబాబాని కానీ, గురుచరిత్ర పారాయణ కానీ చేయడము, విష్ణాలయాలు, శివాలయాలు సందర్శించడము చాలా మంచిగా జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళకి ఆకస్మికంగా వచ్చేటటువంటి ధనయోగం కూడా ఈ రాశి వారికి ఉంది. వీళ్ళు పని ఎంత కష్టమైన పని అయినా కూడా చాలా ఈజీగా చేయగలుగుతారు. అట్లాగే ఆరోగ్య సూత్రాలు అంటే యోగా చేయడము, వాకింగ్ చేయడము, అట్లా జిమ్కి వెళ్ళడము, ఇట్లాంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు ఈ రాశి వాళ్ళు బాగా తీసుకుంటారు. అందువల్ల ఆరోగ్యపరమైనటువంటి నష్టాలు ఏమీ ఉండవు, అనారోగ్య సూచనలు కూడా లేవు. వ్యవసాయదారులకే కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఎందువలనంటే 4వ తారీఖున డొల్లుకర్తలు ఉన్నది, 11వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు నిజకర్తలు ఉంటుంది. ఈ కర్తలో మే నెలలో వర్షాలు వచ్చే అవకాశము తక్కువే. అలాగే ఈ మే నెల ఎండలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అందువల్ల వ్యవసాయదారులకు నీటికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడము, నీరు వల్ల ఇబ్బందులు పడడము జరుగుతుంది. దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవడము అవసరం. అట్లాగే వ్యవసాయదారులకు కొంచెం కష్టకాలం అనే చెప్పవచ్చు. ఇక ఈ ఏదైనా గ్రహం అనుకూలంగా లేకపోతే ఈ రాశి వారు నమ్మిన వాళ్ళ వల్లే మోసాలు జరిగే అవకాశం చాలా ఉంటుంది. అనారోగ్యం ఉండేటటువంటి అవకాశం కొంతమందికి ఉంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించే అవకాశం కూడా కొన్ని కొన్ని నక్షత్రాల ప్రజలకు ఉన్నది. అందువల్ల వీళ్ళకి అవమానం, అపనింద, సస్పెన్షన్ నుంచి వీరికి విడుదల కావాలి అని అంటే గురుగ్రహ అనుకూలం కోసం శనగలు దానం చేయడము.